Lord. ఈరోజు మరి మీ ఎదుటికి రావడానికి కారణం ఏమిటంటే, మరి ఈరోజు తల్లి తండ్రి కష్టపడి ఆ కష్టానికి బహుమానాలని, బహుమానాలతో పాటు పేరు ప్రఖ్యాతులని, సంపాదనను, మంచి వారి నేము, ఆ నేముతో పాటు కొన్ని కోట్ల మంది ప్రజల ఎదుట తల్లిదండ్రుల్ని కనపరిచే ఆ యొక్క గడియల్లో సంతోషపడే వాళ్ళు ఎవరయ్యా అంటే స్నేహితులు కాదు, స్నేహితురాలు కాదు, బంధువులు కాదు, బంధుమిత్రులు కాదు, కానీ కని పెంచిన తల్లి తండ్రులు అందరికంటే సంతోషపడతారు. ఎందుకో తెలుసా? ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు అనేక ఉన్నతమైన పదవుల్లోకి ఈరోజు మన యొక్క భారతదేశంలో స్త్రీలు, పురుషులు అనేక రకాలుగా తల్లి తండ్రి యొక్క కష్టములు ప్రతిఫలముగా కొన్ని కోట్ల మంది ప్రజలు ఎదుట బహుమానాలని స్వీకరిస్తూ ఉంటే స్వీకరిస్తూ ఉంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులని తీసుకొస్తూ ఉంటే ఎక్కువగా సంతోషపడేది ఎవరండి? తల్లిదండ్రులే కదా. గమనిస్తున్నారా? ఈరోజు మీ పక్క స్నేహితుడు ఎంతగా కష్టపడుతున్నాడో, మీ పక్క ఉన్న స్నేహితురాలు, మీ ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతుందో గమనించండి, గుర్తించండి. వారు ఏ గురి కలిగి ముందుకు పోతున్నారో, ఏ నిశ్చత కలిగి ముందుకు పోతున్నారో ఆ గురి మీరు కూడా కలగాలి. అంటే ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈరోజు తల్లిదండ్రులు చేతులుగా బహుమానాలను స్వీకరిస్తూ ఉన్నారు. ఎంత సంతోషము ఏమండి! ఈరోజు యవన ప్రాయములోనే వారు తల్లి తండ్రుల చేతుల మీదుగా బహుమానాలు అందుకోవాలని అందుకుంటూ ఉంటే, ఒక కానిస్టేబుల్ తన కూతురిని ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్ కలెక్టర్ కారిని కానిస్టేబుల్ హోంగార్డు హోంగార్డు చేతుల మీదుగా కలెక్టర్ గారికి బహుమానం ఇస్తూ ఉంటే ఆ యొక్క సంతోషము ఎంత ఘనమైనదో, ఆ తండ్రి పడిన ఆ ప్రయాస, ఆ తల్లిదండ్రులు పడిన ప్రయాస కొన్ని కోట్ల మంది ప్రజలు ఘనపరిచే ఘనమైన సన్మానముగా జరుగుతూ ఉంటే ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను పెంచిన ఆ పెంపుదల, ఆ బిడ్డని వారు ఆ బిడ్డకి ఇచ్చిన ట్రైనింగు, భక్తి, ఆ భక్తిని చూసి ఆ యొక్క పెరిగిన ఆ యొక్క విధానము కొన్ని కోట్ల మంది ప్రజలకి ఎదుట కనపరుస్తూ ఉంటే, ఘనపరుస్తూ ఘనపరుస్తూ ఉంటే అనేక చేతులు అలాగా బ్లెస్సింగ్ తప్పిట్ల కొడుతూ బ్లెస్సింగ్ చేస్తూ ఉంటే ఆ తల్లిదండ్రుల యొక్క జన్మ ధన్యతమైంది కాదా? ఈరోజు హోంగార్డు ఉన్న ఆయన తన బిడ్డని చదివిస్తే ఆమె ఐఏఎస్ ఐపీఎస్ అయితే, ఆమె కలెక్టర్ అయితే, కలెక్టర్ అయి తిరిగి వస్తే ఆ తండ్రి ఎంత ఆనందపడతాడో, సంతోషపడతాడో కదా కదా. వారిని జయంగా పెట్టుకోవాలి. ఈరోజు విద్యార్థులారా, విద్యార్థి విద్యార్థులారా, వారిని జయంగా పెట్టుకోవాలి, వారిని గురిగా పెట్టుకోవాలి. ఆమె ఐఏఎస్, ఆమె ఐపీఎస్, ఆమె కలెక్టర్, నేను ఎస్ఐగా అయినా కావాలి, నేను కానిస్టేబుల్గా అయినా కావాలి, నా తల్లిదండ్రులు కూడా మంచి పేరు తేవాలి, నా తల్లిదండ్రులు కూడా మంచి పేరు తేవాలి, అనేకులు ఎదుట నా తల్లిదండ్రుల్ని నేను కనపరచాలి. వారు పడిన ప్రయాస చెమటోర్చి రెక్కలు ముక్కలైందాక నాకు అమౌంట్ సమకూర్చి నన్ను చదివించారు. మరి నేను ఇచ్చే బహుమానము వారికి ఎవరు వీలైనంతగా, ఏంటి ఆ బహుమానం అంటే ఈ ప్రపంచవ్యాప్తంగా నా తల్లిదండ్రుల్ని కనపరచాలి అని ఆకాంక్ష కలిగి గురి కలిగి వెళ్ళినట్లయితే నువ్వు పోతున్న ప్రయాణము మంచి ప్రయాణము కనుక, నువ్వు ఎన్నుకున్న గురి మంచిది కనుక తప్పకుండా గాడ్ బ్లెస్సింగు, దేవుని బ్లెస్సింగు, ప్రభువైన యేసుక్రీస్తు వారిని నిన్ను దీవిస్తాడు. నిన్ను దీవించటమే కాదు, అనేకులు ఎదుట నిన్ను ఘనపరుస్తాడు. దానికి నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనములోను పచ్చమని ఎన్నో రిఫరెన్సులు ఉన్నాయి. వెతుకి మరి నీ జీవితం ఎలాగ ఉందో సరి చేసుకోనండి, సరిచూసుకోనండి. ప్రేమైన యవనులారా, నా స్నేహితులారా, విద్యార్థులారా, మరి మీరు అమ్మా నాన్నని దృష్టించి వారి యొక్క కష్టము గుర్తుకు తెచ్చుకోనండి. మీరు ఏ స్థితిలో మీరు వారు ప్రయాసపడ్డారో, కష్టపడ్డారో, మరి వారు పైసా పైసా కూడబెట్టి ఉన్నతమైన చదువులు చదివిస్తూ ఉంటే మీరు ఆ యొక్క జలసాలకని, పార్కులకిని మీ సమయాన్ని ఖర్చు చేస్తూ ఉంటే అందుకు కాదు వారు చదివిస్తుంది. వారు మోటివారైనప్పటికీ వారు మా జీవితం మా పిల్లలు ఉండకూడదు అని ఒక చక్కని ఆలోచనతో మిమ్మల్ని ఒక ఉన్నతమైన బోధన చూడాలని ఆ ఆకాంక్షని మీరు నెరవేర్చగలిగినట్లయితే జయం మీదే. అపజయము ఎవరికో తెలుసా? తల్లిదండ్రుల మాటను వినకుండా పెడచెవుని పెట్టి, తల్లిదండ్రులు కష్టమును గుర్తు తెచ్చుకోకుండా వ్యర్థమైన స్వచ్ఛమైన వాటికి లోనైన వారు వారందరూ కూడా ఏమవుతారో తెలుసా? అనేకులు ఎదుట నవ్వుల పాలు అవుతారు. అనేకులు ఎదుట మీరు తల దించుకుంటారు. తల ఎత్తుకునే వారు ఎవరో తెలుసా? తల్లిదండ్రుల్ని ఆ ధ్యేయాన్ని హృదయంలో పెట్టుకొని ఆ ధ్యేయమే ఊపిరిగా శ్వాసగా తల్లిదండ్రుల్ని గణపరచాలి, నన్ను ఆ చెమటోడ్చి చదివించిన ఆ చదువుకి ప్రతిఫలముగా మా నాన్నకి, మా మమ్మీకి, మా అమ్మగారికి, మా నాన్నగారికి మంచి పేరు తీసుకురావాలని వారు అనేకులు వెదుట వారి తల వెతుక్కోవటమే కాకుండా కనీ పెంచిన తల్లిదండ్రులకి వారు ఇచ్చే బహుమానం ఏంటో తెలుసా? గౌరవమైన ఘనత. ప్రైజులార్డ్. కనుక మీరందరూ కూడా మారు మనసు పొంది మరి పాప క్షమాపణ నిమిత్తమైన మరి బాప్తిసం పొందినట్లయితే మోక్షములో కూడా చేర్చబడతారు. మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త కూడా మిమ్మల్ని బట్టి సంతోషపడతాడు. ఎందుకంటే ఆయన వద్దకి మీరు చేరారు గనక. చేరటానికి మీరు ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనములో గొర్రె పిల్ల యొక్క రక్తములో మీ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకోవాలి, మీరు ధన్యులు, మోక్షానికి చేర్చబడతారు. పరమ తండ్రి కూడా మిమ్మల్ని చూసి ఘనపరచబడతాడు, ఆనందపడతాడు, సంతోషపడతాడు. నా పిల్లలు నా వద్దకు వచ్చారని ఆయన కంటే సంతోషించే వాళ్ళు ఈ లోకములో ఎవరు లేరు. ప్రభు యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్.